Tollywood director Ram Gopal వర్మకు హైకోర్టులో ఊరట లభించింది. సోషల్ మీడియా పోస్టుల కేసులలో ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అలాగే దర్యాప్తునకు సహకరించాలని న్యాయస్థానం ఆదేశించింది. వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్లపై అనుచిత పోస్టులు పెట్టారని ఆర్జీవీపై టీడీపీ, జనసేన నేతలు ఫిర్యాదు చేశారు. దీనిపై వర్మకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఇదే అంశానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా చీఫ్ ఎడిటర్ రమేష్ గారు అందిస్తారు. సార్, వర్మ ఇష్యూ 4 కేసుల్లో ఊరట లభించింది. అఫ్కోర్స్ షరతులతో కూడిన బెయిల్ వచ్చింది.
4 3 అవి సరే, ఎన్నైతే ఎన్ని కేసులు పెడితే అన్నిట్లోనూ బెయిల్ వచ్చింది.
4
చాలాసార్లు మాట్లాడుకున్నాం గతంలో కూడా. నేను గతంలో ఏం చెప్పానంటే, రామ్ గోపాల్ వర్మ మీద సీరియస్గా ఏమైనా కేసులు పెట్టాలి అనుకుంటే ఆ సీరియస్నెస్ని పాటించాలి వాళ్ళు, ఆ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, పోలీసులు ఎవరన్నా కానివ్వండి. ఏదో ఆషామాషీగా ఊరికే కేసు పెట్టామంటే పెట్టామని పేపర్లో 4 రోజులు రాయించి దాన్ని నాన్ సీరియస్గా తీసుకొని చివరికి ఏ కోర్టులోనూ ఇట్లా ముందస్తు బెయిల్ వస్తుందని కూడా తెలుసు అందరికీ. వస్తే దానివల్ల రామ్ గోపాల్ వర్మకి మీరు మరింత అవకాశం ఇచ్చినట్టు, మిమ్మల్ని గేలి చేయడానికి, హేళన చేయడానికి, ట్రోలింగ్ చేయడానికి ఇంకా చులకనవుతారు. ఫస్ట్ టైం భయం ఉంటుంది, సెకండ్ టైం భయం ఉండదు. ఇక ఇట్లాంటి ప్రమాదం ఉంది అని చెప్పాను నేను. ఇప్పుడు ఇక నెక్స్ట్ చూడండి, రామ్ గోపాల్ వర్మ ముందు ముందు మేబీ కొన్నాళ్ళు గ్యాప్ ఇస్తాడు, కానీ తర్వాత ఏ స్థాయిలో ట్రోల్ చేస్తాడు. ఈ గవర్నమెంట్ని విమర్శించడమో ట్రోల్ చేయటమో తప్పని నేను అంటలేదు. అతను ఉద్దేశపూర్వకంగా అవతల ఒక పార్టీతోటి సంబంధం పెట్టుకొని ఒక మెర్సినరీగా, మెర్సినరీస్ అంటే యుద్ధాలు చేస్తారు, డబ్బులు తీసుకొని ఒక సైన్యంలో చేరి యుద్ధాలు చేసేవాళ్ళని మెర్సినరీ అంటారు. రామ్ గోపాల్ వర్మ దానికి క్లాసిక్ కేసు. ఆయన ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి చేస్తానని మొహమాటం లేకుండానే ఓపెన్గానే చెప్తాడు. అంతవరకు ఓకే, అట్లా చేయొచ్చు. కానీ పొలిటికల్ పార్టీస్కి సంబంధించినంతవరకు అట్లా చేస్తే అది సమాజానికి చాలా నష్టం. మిగతా విషయాల్లో చేయొచ్చు కానీ. సో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏదో డబ్బు తీసుకొని ఏదో సినిమాలు తీశాడు, ఇంకేదో చేశాడు. దాంతోపాటుగా సోషల్ మీడియాలోనూ ఇతరత్ర టీడీపీ, జనసేన ఆ పార్టీలు ఆ నాయకుల్ని కూడా ఏదో హేళన చేయాలి, వాళ్ళని జనం ముందు నవ్వుల పాలు చేయాలి.
నవ్వులు పాలు కరెక్ట్, బేసిక్.
బేసిక్ ఐడియా అది. ఆ నవ్వుల పాలు చేయడానికి అతను అవలంబించిన విధానాలు చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. అది కూడా వాస్తవమే. చాలా ఎక్స్ట్రీమ్ దీనికి వెళ్ళాడు అందులో. దాని మీదే పెట్టారు కేసులు. ఆ కేసులు పెడితే నేను అప్పుడే చెప్పాను, సీరియస్గా పెట్టకపోతే చాలా ప్రమాదం అని. ఇప్పుడు ఏమైంది, ముందస్తు బెయిల్ వచ్చింది. ఇంకేం చేస్తారు? మనకున్నటువంటి న్యాయ వ్యవస్థలో మీరు ఎంత భయంకరమైన కేసైనా పెట్టండి, ఒకసారి ముందస్తు బెయిల్ వచ్చిందంటే ఇంక చేయడానికి ఏముండదు, ఇంకేముండదు, అంతే. మనకి ప్రాసెస్ is the punishment అంటారు. మన న్యాయ వ్యవస్థలో ఏ కేసు తేలేదేమీ లేదు, శిక్ష పడేదేమీ లేదు. ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ కేసు పెట్టడం, కేసు పెట్టినప్పుడు విచారణకు పిలవడం, అప్పుడు అవసరమైతే అరెస్ట్ చేయడము, ఇది ప్రాసెస్. ఈ ప్రాసెసే పనిష్మెంట్. యాక్చువల్ నేరానికి పనిష్మెంట్ ఉండదు మన దగ్గర.
అంటే మీరు
అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు అనమాట.
చెప్పినట్టు 4 కేసుల్లో కూడా ముందస్తు బెయిల్ అంటే
అంటే ఒకదానికి ఇస్తే మిగతా వాటికి కూడా ఇస్తారు. ఎందుకంటే మోరార్లెస్ అవే కదా ఆరోపణలు. ఒక కేసులో ఇదిగో ఇదేదో ట్వీట్ చేశాడు, ఇందులో అవమానకరంగా ఉంది. ఇక్కడ ఇంకొక ట్వీట్ చేశాడు, అది కూడా వాళ్ళ ప్రతిష్టను దిగజార్చే విధంగా ఉంది. సో సేమ్ కాబట్టి న్యాచురల్గా వస్తుంది, అందులో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. రాకుండా ఎందుకు ఉంటుంది? వాళ్ళు ఐదర్ అరెస్ట్ చేయదలుచుకుంటే అరెస్ట్ చేయాల్సింది. ఎందుకు వచ్చారు పోలీసులు ఫిల్మ్ నగర్కి అప్పుడు? నాకు అర్థం కాల. వచ్చి బయట ఎందుకు నిలబడ్డారు? టీవీ వాళ్ళకి ఎందుకు ఇంత ఫుటేజ్ ఇచ్చారు? అది ఈ గవర్నమెంట్లో కోటి ప్రభుత్వంలోనూ ఒక లోపం అని చెప్పి అనుకుంటున్నాను నేను. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా చేయదలుచుకుంటే సీరియస్గా పర్సూ చేసి చేసేవాడు దాన్ని, లేకపోతే లేదు. ఇదేంటి ఊరికి హడావుడి అన్నమాట. దాదాపు అందరికీ ముందస్తు బెయిల్స్,
ఈ హడావిడి టైంలోనే అలర్ట్ అయిపోయారు సార్ అందరూ.
తర్వాత బెయిల్ కూడా వస్తుంది చాలామందికి. వాళ్ళకి బెయిల్ తీసుకునే హక్కు ఉంది కాబట్టి బెయిల్ తీసుకుంటారు, తప్పేం లేదు, తప్పు పడ్డానికి ఏమీ లేదు. మీకు సరైన కేసులు పెట్టడం చేత కాదని అర్థం, వాళ్ళ తప్పు కాదు అది. సో ఆ రకంగా రామ్ గోపాల్ వర్మ బయటపడ్డాడు. బయటపడి రేపు మరింత వినోదాన్ని అందిస్తాడు ట్విట్టర్లో. I'm sure about it.
Exactly sir.